మనకు తెలియనటువంటి ఎన్నో సాధనలు, అద్భుతమైన సాధనలు, ఎవరికి ఆలోచనకు కూడా తట్టని సాధనలు ఉన్నాయి. అందులో ఒకటి హిమాలయ యోగులు చేసేటువంటి అద్భుత సాధన. వాళ్ళు నిరంతరము ఏదైనా ఆశ్రమంలో ఉన్నా కానీ, ఏ నది తటం పైన ఉన్నా కానీ, ఏదైనా వ్యవహారంలో సంచరిస్తూ ఉన్నా కానీ వాళ్ళు వాళ్ళ మనసుని సాధనలో ఉంచేవాళ్ళు. ఇక్కడ మనము ఆలోచించాలి. సాధన చేసేది మనస్సు, శరీరం కాదు. మన యొక్క ఆలోచన స్వరూపము మన కర్మకు, మన పాపపుణ్యాలకు కేంద్రము. ఎలా అంటే మనము చెడు ఆలోచనలు చేసినప్పుడు ఆ మనస్సు కలుషితం అయిపోయినప్పుడు మన యొక్క కర్మ కలుషితమే అవుతుంది, కానీ మంచి కర్మ కాదు. దాని ప్రతిఫలము పాపమే అవుతుంది. అలాగే సత్కర్మలు చేయాలనేటువంటి ఆలోచనలు, దివ్యమైన ఆలోచనలు మంచి మార్గం వైపు తీసుకెళ్తాయి, జీవునికి పుణ్యాన్ని సంపాదించి పెడతాయి. కాబట్టి ఆలోచనలు జీవితంలో చాలా ముఖ్యమైనవి. దానిలో ఉన్నటువంటి శక్తిని మనం గ్రహించాలి. అలాగే ఈ యోగులు నిరంతరము ఏ వ్యవహారం చేసినా తాము హిమాలయ అంతర్గతంలో దాని యొక్క అద్భుతమైన గుహలు ఉంటాయి. హిమాలయాల్లో ఎవరికీ కనిపించని గుహలు ఉంటాయి. అందులో ఉండి తాము సాధన చేస్తున్నట్టుగా భావిస్తూ తపో సాధనలో వేల సంవత్సరాలు ఉన్నట్టుగా, ఇప్పటికీ నిరంతరము ఉన్నట్టుగానే భావిస్తూ సాధన చేస్తూ ఉంటారు. ఇది ఒక అద్భుతమైన సాధన. ఎవరితో మాట్లాడినా, ఎక్కడైనా వంట చేస్తూ ఉన్న, ఆశ్రమంలో పని చేస్తూ ఉన్న వాళ్ళ మనసు మాత్రము ఆ సాధనలోనే ఉంటుంది. వాళ్ళు శారీరకంగా చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు వ్యక్తిగతంగా చేయాల్సిన అవసరము లేదు. అటువంటి ప్రక్రియను వాళ్ళు చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు విభిన్నంగా రెండు రకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. అందరికీ మామూలుగా కనిపిస్తూ ఉన్న వాళ్ళ శక్తి, ఆరా శక్తి అక్కడే సాధనలో కేంద్రీకృతమై ఉన్నదన్నమాట. దానిలో అనంత శక్తి నింపుకొని ఉంటారు వాళ్ళు. ఇలా మన మనస్సును ఒక చోట కేంద్రీకృతం చేయడం అలవాటు చేసుకోవాలి మంచి సాధన వైపు జీవుడు. అలా వ్యవహారంలో ఈ సంసారంలో ఉన్న జీవులు ఎటువంటి పనులు చేస్తూ ఉన్నా, జాబ్ చేస్తూ ఉన్నా, ఎవరితో మాట్లాడుతూ ఉన్నా, ఏమి జరుగుతూ ఉన్నా రెండు మనసులతో వ్యవహరిస్తూ ఉండాలి. ఇక్కడ రెండు మనసులు అంటే సహజంగా మనము ఇక్కడ ఉన్నట్టుగా భావిస్తూ ఈ వ్యవహారం చేస్తూ ఉంటాం సంసారంలో. కానీ మన దివ్య మనస్సు మాత్రం అక్కడే ఉండాలి. మన యొక్క సంఘటిత శక్తి మాత్రము ఆ సాధనలోనే ఉండాలి. మన యొక్క అనంత చైతన్యము ఆ సాధనలోనే ఉండాలి. ఇక్కడ ఉన్నామా లేదా, వ్యవహారం చేస్తున్నామా లేదా అన్నట్టుగానే ఉండాలి. అలా అక్కడ సంఘటిత శక్తిని అక్కడ పెట్టినప్పుడు మనకు సాధ్యం కానిది ఏమీ లేదు. మనము చాలా గొప్ప యోగులం అవుతాము. ఈ శరీరం వదిలిన తర్వాత కూడా మన మనస్సు అక్కడ సంఘటిత శక్తి ఆ చోటికి వెళ్ళి సాధనలో మళ్ళీ నిమగ్నం అవుతూ ఉంటుంది. ఇటువంటి గొప్పనైన ప్రక్రియను ప్రతి సాధకుడు కూడా తమ జీవితంలో నిలుపుకోవచ్చు. సాధారణంగా మొదట 5 నిమిషాలు 10 నిమిషాలు రోజు అలవాటు చేసుకుంటూ క్రమక్రమంగా కొద్దిగా పెంచుకుంటూ ఆ స్థిరమైన సాధనలో అక్కడ ఎటువంటి ఆలోచన లేదు, ఏమీ లేదు, సాధన చేస్తున్నాను నేననే భావన ఎప్పుడు ఇలా పెట్టుకుంటూ వెళ్తూ ఆ సమయాన్ని పెంచుకుంటూ పోతే జీవనంలో అదొక ప్రక్రియగా స్థిరమైపోయి నిరంతరంగా కొనసాగుతూ ఉంటే నీకు ఇంతకు మించి ఏమి కావాలి? నీ ఆత్మస్వరూపాన్ని అక్కడ పెట్టేశావన్నమాట చివరికి. మరి నువ్వు ఈ శరీరం వదలడమే తరువాయి నీ యొక్క స్థితి అనంతమైపోతుంది, నువ్వు అనంతుడు అయిపోతావు. ఆ దివ్య తేజస్సు కూడా నీకు ఈ సంసారంలో అధికంగా సహాయపడుతుంది ఆ శక్తి. దానివల్ల నీకు ఏ కష్టాలు లేకుండా కూడా ఇక్కడ సులభంగా జీవించవచ్చు. ఎంతమంది ఎన్ని రకాలుగా మనకు చెడు ప్రయత్నం చేసినా కానీ ఆ శక్తి మనను అన్ని వేళలా కాపాడుతూ ఉంటుంది. ఇది మీలో కొందరైనా ప్రయత్నం చేయండి, ధన్యులు కావాలి మీరు కూడా. హరి ఓం.